సంగారెడ్డి జిల్లా ఆందోల్ నియోజకవర్గం రాయికోడ్ మండలంలో రంజాన్ మాసం సందర్భంగా ఉపవాస దీక్షలో భాగంగా పీపాడ్పల్లి గ్రామ మాజీ ఎంపీటీసీ వినోద్ కుమార్ రాజు మరియు మసీదులలో కాంగ్రెస్ పార్టీ నాయకుల సహకారంతో ఏర్పాటు చేసిన ఇఫ్తార్ విందులో కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొని ముస్లిం సోదరులకు శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం వారు మాట్లాడుతూ ఇఫ్తార్ విందులో ప్రతి సంవత్సరం ముస్లిం సోదర సోదరీమణులకు శుభాకాంక్షలు తెలపడం వారికి ఎంతో సంతోషాన్ని ఇస్తుందని, అల్లా ఆశీస్సులు అందరికీ ఉండాలని ఆకాంక్షిస్తున్నట్లు తెలిపారు. అనంతరం మాజీ ఎంపీటీసీ వినోద్ కుమార్ చాల్కి రాజు మాట్లాడుతూ పవిత్రమైన రంజాన్ పండుగ మాసంలో అందరూ భక్తి మార్గంలో నడిచి ప్రతి ఒక్కరూ పండుగను శాంతియుతంగా ఘనంగా జరుపుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ గ్రామ అధ్యక్షులు బస్లింగప్ప, ఉపాధ్యక్షులు సంజీవులు, కాంగ్రెస్ పార్టీ సలహాదారుడు సలీం, మాజీ జెడ్పీటీసీ సుభాష్ పటేల్, ఎంపీటీసీ కృష్ణ, మాజీ సర్పంచ్ అమృత్ పటేల్, కొల్లూరు బక్కప్ప, హైమద్ వెంకయ్య, అమృత్ మాంచెందర్ తదితరులు పాల్గొన్నారు.